మరో ఐదు రోజుల్లో కుంభరాశి వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే. మరి కుంభరాశి వారి జాతకంలో ఆ శివయ్య శాసించటంతో ఒక స్త్రీ వల్ల ఏం జరగబోతోంది, అది కూడా మరో ఐదు రోజుల్లో, ఇదంతా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి ఈ కుంభరాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశిలోనికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ఈ యొక్క కుంభరాశి వారికి చూసుకున్నట్లయితే కనుక మరో ఐదు రోజుల్లో ఒక స్త్రీ వలన మార్పు అనేది జరగబోతోంది. ఈ మార్పు శివుని యొక్క శాసనంతో ఊహించని విధంగా ఉండబోతోంది. ఎందుకంటే మీరు పనిచేసేటటువంటి విధానంలో మార్పుతో పనిచేయటం వల్ల విజయాన్ని సాధిస్తారు. విభిన్నమైనటువంటి పనితీరు మీకు విజయాన్ని చేరువ చేస్తుంది. కెరియర్ పరంగా విజయం మరియు ప్రశంసలు మీరు అందుకునేటటువంటి సూచనలు కుంభరాశి వారికి అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. మీ కెరియర్లో కొంత మెరుగైన మార్పు అనేది ఉంటుంది. ఇక అదే విధంగా మీ మేనేజర్ లేదా మీ పై అధికారుల నుంచి కూడా మీకు మంచి మద్దతుతో పాటు ప్రశంసల పర్వం అనేది కొనసాగబోతోంది. మీ పని రంగానికి మీరు ఎంతో సహకారాన్ని అందిస్తారు. మీరు నిజాయితీగా చేసిన పని వల్ల మీ పై అధికారులు ప్రశంసలతో పాటు ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ అనేది మీరు పొందే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక అదే విధంగా వృత్తిపరంగా కొన్ని ప్రయాణాలు లేదా ఒప్పందాలు విజయవంతంగా పూర్తి చేయటం వల్ల మీరు మీ కార్యాలయంలో గుర్తింపుని, గౌరవాన్ని పొందుతారు. ఇక అదే విధంగా కుంభరాశి వారు చూసుకున్నట్లయితే ఆర్థికంగా అనుకూలమైనటువంటి సమయాన్ని చూడబోతున్నారు. మరో ఐదు రోజుల్లో ఊహించని విధంగా ఒక స్త్రీ అనేవాళ్లు మీ జీవితంలోకి రావడంతో ఆర్థికపరమైనటువంటి విషయాలపై ఎక్కువ ప్రభావం అనేది కనిపించబోతూ ఉంది. శివుని శాసనం, శివుని యొక్క అనుగ్రహం మీ కుంభరాశి వారికి ఎక్కువగా ఉండడం వల్ల మీ యొక్క జీవితం చాలా వరకు కూడా మార్పుల్లోకి వెళ్లబోతోందని చెప్పుకోవచ్చు. ఆర్థికపరమైన అభివృద్ధి మీ జీవితాన్ని తాకబోతోంది. మీరు గతంలో చేసినటువంటి పనుల వల్ల లేదా గతంలో పెట్టిన పెట్టుబడులు అనేవి మీకు బాగా కలిసి రావడం వల్ల చాలా చక్కగా మీకు మీ యొక్క అభివృద్ధి అనేది మొదలు కాబోతోంది. ఈ మొదలుకి ఒక స్త్రీ సహకారం అందబోతోంది. ఆ స్త్రీ ఎవరో కాదు, మీ తోడబుట్టినటువంటి అక్కో లేదా చెల్లి. ఇలాంటి వారి వల్ల మీకు బాగా కలిసి రాబోతోంది. ఊహించని విధంగా వారితో మీకు లేనటువంటి సత్సంబంధాలు ఒకేసారిగా మెరుగుపడటంతో పాటు వారు మీతో కలిసి ఒక వ్యాపారాన్ని చేసే ఆలోచనతో ముందుకు రావడం, అది మీకు బాగా సహకారయోగ్యంగా ఉండడంతో మీరు దానికి ఒప్పుకోవడం వల్ల ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి అనేది మీరు చూడబోతున్నారు. మీ మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న గొడవలన్నింటినీ మీ సహోదరి వాటిని మర్చిపోవడంతో పాటు వాటిని పక్కకు నెట్టి మీ అభివృద్ధే తన యొక్క ఆలోచనగా ముందుకు వచ్చి మీకు తన యొక్క సహకారాన్ని అందించబోతోంది. తద్వారా మీ యొక్క జీవితం అనేది ముందుకు వెళ్తుంది. మీ సహోదరి మీకు అందించే మద్దతు ఆర్థిక పరంగా ఉండబోతోంది. వారు పెట్టుబడి పెట్టేటటువంటి డబ్బు అది వ్యాపారం కోసం కావచ్చు, లేదా మీరు చేసేటటువంటి పనికి అది ఉపయుక్తంగా ఉండవచ్చు. ఆ పెట్టుబడి వల్ల మీరు బాగా డబ్బు సాధించటం, అంటే డబ్బు ఆర్జించడం అనేది జరుగుతుంది. అనుకున్న పనుల్లో విజయాన్ని సాధించడం అనేది కుదిరేటటువంటి పనిగా కనిపిస్తూ ఉంది. ఒకవేళ మీరు ఆల్రెడీ వ్యాపారం చేస్తూ ఉంటే మీ సహోదరి ఆ వ్యాపారంలో తన యొక్క భాగస్వామ్యాన్ని ఉంచాలి అని చెప్పి కోరుకోవడం, దాన్ని మీరు అంగీకరించడంతో మీ యొక్క వ్యాపార అభివృద్ధి కోసం తను తన యొక్క శ్రమని పెట్టుబడిగా పెట్టబోతోంది. ఇలా ఈ శ్రమనే పెట్టుబడిగా పెట్టడంతో వారు మీరు చేసే వ్యాపారాన్ని ఇంకా ఇంకా పైకి తీసుకెళ్తారు, అభివృద్ధి పదంలో నడిపిస్తారు. ఇలా అనేక విధాలుగా ఆ స్త్రీ అంటే మీ యొక్క సహోదరి మీకు బాగా ఉపయోగపడబోతోంది లేదా మీకు బాగా సహకరించబోతోంది. ఇన్ కేస్ మీకు ఒకవేళ సహోదరి వర్గం లేని పక్షంలో మీ యొక్క తల్లి గారి సహకారం మీరు అందుకోబోతున్నారు ఈ కుంభరాశి వారు. అంటే అందరికీ సిస్టర్స్ ఉండాలని లేదు, కానీ తల్లి తప్పకుండా ఉంటారు. ఒకవేళ సిస్టర్స్ లేని వాళ్ళెవరైనా ఉంటే వారికి తల్లి యొక్క సహకారం తప్పకుండా లభిస్తుంది. ఆ స్త్రీ అనుగ్రహాన్ని భగవంతుడు మీకు అనుగ్రహించాడు. అందుకోసమే స్త్రీ ద్వారా మీ యొక్క అభివృద్ధిని చూడాలి అని ఆ పరమశివుని యొక్క ఆకాంక్ష. అది తల్లి రూపంలో, చెల్లెలి రూపంలో లేదా భార్య రూపంలో కూడా కలగవచ్చు, లేదా కూతురి రూపంలో కూడా కలగవచ్చు. సో కొంతమందికి తల్లి రూపంలో ఆ యొక్క సహకారం అనేది లభిస్తుంది. మీరున్న కష్టకాలాన్ని గుర్తించి తల్లి తన యొక్క సహకారాన్ని మీకు ఆర్థిక పరంగా కావచ్చు, లేదా మీరు మీ యొక్క వ్యాపార అభివృద్ధి కోసం ఆలోచిస్తున్నట్లయితే వారు వారి దగ్గర ఉన్నటువంటి గోల్డ్ ఇచ్చి దాని ద్వారా మిమ్మల్ని అభివృద్ధి అవ్వమని చెప్పి చెప్పడం కానీ, ఇలా మీకు అవసరమైన ఆర్థిక మద్దతుని వారు అందించటం, లేదా వ్యాపార రీత్యా మీకు అవసరమైనటువంటి మ్యాన్ పవర్ ని అందించడంతో మీ యొక్క వ్యాపార అభివృద్ధి అనేది మీరు చూస్తారు ఈ కుంభరాశి వారు. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే ఒక ఐదు రోజుల్లో వచ్చే మార్పు ఏంటి, సడన్ గా ఈ మార్పు ఎందుకు వస్తుంది అంటే ఒక ఐదు రోజుల్లో మీ యొక్క జాతకంలో గ్రహాల యొక్క మార్పుల వల్ల కొన్ని మార్పులు అనేవి సంభవించబోతున్నాయి. ఈ మార్పుతోనే మీకు స్త్రీ సహకారం అనేది లభించబోతోంది. అయితే స్త్రీ సహకారం లభించాలి కాబట్టి మాకు ఎటు నుంచి వస్తుందో అని అనవసరపు ఆలోచన పెట్టుకోవడం ద్వారా మీరు మీ సొంత నిర్ణయాలు తీసుకుంటే, కొత్త కొత్త వ్యక్తుల్ని మీ జీవితంలోకి తీసుకొచ్చుకుంటే అనవసరమైన ఇబ్బందులు మీరు కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. ఆ అనవసరమైన ఇబ్బందులతో పాటుగా మీకున్నటువంటి వ్యాపారం దెబ్బతినేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మీరు మీ యొక్క వ్యాపారాన్ని దెబ్బతీసుకోకుండా మీరు చేస్తున్న పనితో మీరు ముందుకు వెళ్లే విధంగా మీరు ఆలోచిస్తే కనుక మీకు వచ్చేటటువంటి పరమశివుని యొక్క అనుగ్రహాన్ని మీరు గ్రహించ గ్రహించగలుగుతారు, గుర్తించగలుగుతారు. అయితే మనకు ఆర్థిక అభివృద్ధి వచ్చే ముందు కొన్ని కొన్ని విషయాలలో మనం చేయవలసినవి కూడా ఉంటాయి. అదేంటి అంటే మనకు భగవంతుడు ఇచ్చేటప్పుడు మనం ఏం చేస్తాం అనేది కూడా చూస్తాడు. కాబట్టి మీకున్న దాంట్లోనే మీరు పేదలకి సహాయం చేయడానికి ప్రయాణం చేయండి. లేదా మీకు కలిగిన దాంట్లోనే ఒక బ్రాహ్మణునికి చక్కగా ఒక బ్రాహ్మణునికి మీరు ఒక వారానికి సరిపడా గ్రాసాన్ని మీరు దానంగా ఇవ్వండి. లేదా మీకు వీలైనంత వరకు మీకు చేతి నిండా ఎంత చిల్లరైతే పోగవుతుందో ఆ చిల్లర మొత్తాన్ని తీసుకెళ్లి మీరు గుడి దగ్గర ఉండే యాచకులకి దానంగా ఇవ్వండి. అన్ని దానాల్లోకి అన్నదానం చాలా గొప్పది. కాబట్టి మీకు వీలైతే ఒక ఐదుగురికి లేదా ఒక పది మందికి అన్నదానం చెయ్యండి. అంతమందికి మేము ఇవ్వలేమండి అని చెప్పని అంటే చక్కగా ఒక ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి మీరు నమ్మేటటువంటి భగవంతుని దర్శించుకుని ఆ గుడి నుంచి వచ్చేటప్పుడు ఒక ముగ్గురిని ఎంచుకోండి. ఎవరైనా యాచకులను ఒక ముగ్గురిని ఎంచుకుని చక్కగా ఉదయాన్నే టిఫిన్ వేస్తారు కదా, టిఫిన్ కొని ఆ ముగ్గురికి మూడు పొట్లాలు చక్కగా దానం ఇచ్చేసి మీరు తిరిగి చూడకుండా వచ్చేసేయండి. ఇలా మీరు కనుక ఈ దానాల్లో మీకు వీలైనది దానం చేస్తే మీకు వచ్చేటటువంటి అదృష్టం రెట్టింపు అవుతుంది. భగవంతుడు మీ పైకి పంపేటటువంటి ఆశీస్సులు ఎక్కువ అవుతాయి. అదేవిధంగా భగవంతుడు మీ పైన ఎటువంటి కృపను కురిపించాలనుకున్నాడో అంతకు మించినటువంటి అనుగ్రహం అనేది లభిస్తుంది. ధనప్రాప్తిరస్తు అనేది భగవంతుని ఆశీస్సులు అనుకోండి, మీకు వచ్చేటటువంటి ధనం రెట్టింపు అవుతుంది. గృహప్రాప్తిరస్తు అంటే మీరు చక్కటి గృహాన్ని పొందుకుంటారు. ఇలా ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీరిపోవడంతో మీరు ఆర్థికపైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఇలా భగవంతుని ఆశీస్సులు లభించే టైంలో మనం చేయవలసింది కూడా మనం చేయాలి. ఇతరులకి దానం చేయటం, వస్త్రధారణ వస్త్రదానం కానీ, అన్నదానం కానీ, లేదంటే గనక ధనం దాన దానంగా ఇవ్వడం కానీ, లేదా ఒక బ్రాహ్మణునికి పేద బ్రాహ్మణుల్ని ఎవరినైనా చూసి ఒక వారానికి సరిపడా గ్రాసాన్ని ఇవ్వడం కానీ, ఇలా అనేక విధాలైనటువంటి దానాలు ఉన్నాయి. కానీ మీరు చేసే దానం నలుగురికి తెలిసే విధంగా కాకుండా గోప్యంగా చేయండి. ఇలా చేస్తే గనక కుంభరాశి వారికి ఊహించినటువంటి మార్పులు వారి జీవితంలో చూస్తారు. వారు అయినటువంటి అప్పుల నుంచి బయటపడతారు. మోసపోయిన డబ్బును తిరిగి పొందగలుగుతారు. కష్టాల్లో ఉన్నటువంటి అంటే నష్టాల్లో ఉన్నటువంటి కష్టాల్లో ఉన్నటువంటి వారికి ఆ యొక్క వాటి నుంచి బయటకు పడేటటువంటి సూచనలు, అదేవిధంగా పరిస్థితులు ఏర్పడతాయి. అంతేకాకుండా కొన్న భూముల యొక్క రేట్లు పెరగడంతో పాటుగా ఇంకా చెప్పాలంటే మీకు రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు ఏవైతే వేరే వాళ్ళ దగ్గర ఉండిపోయాయో అవి కూడా, ల్యాండ్స్ ఏవైనా ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నాయి ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా ఫ్రీ ఆఫ్ అయిపోయి మీవన్నీ మీ చేతికి రావడం జరుగుతుంది. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.